సర్వలోకములో ఉన్న క్రీస్తు విశ్వాసులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. నేను నా ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్న సమయంలో, వాక్యమును ధ్యానిస్తూ ఉన్న సమయంలో నాకు కొన్ని ప్రశ్నలు వాక్యములో నుండి ఎదురవ్వడం మొదలుపెట్టాయి. అవి కొంతమంది పాస్టర్స్ ద్వారా, అలాగే నా యొక్క ఏకాంత ప్రార్థన ద్వారా దేవుడు నాకు చాలా వాటిని విశదపరిచాడు. అలాగే వాటిలో చాలా వాటికి ఇంకా నాకు సమాధానాలు దొరకలేదు. ఆ దొరికిన సమాధానాలతో నేను ఎంతో సంతోషించాను. ఎందుకంటే నాకున్నటువంటి ఆ డౌట్ని ఆ దేవాది దేవుడు క్లియర్ చేశాడు అని. అందులో కొన్ని విషయాలు నేను మీతో కూడా పంచుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కూడా వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు మీకు ఇటువంటి ప్రశ్నలు ఎదురై ఉంటాయి. ఎదురై ఉన్నప్పుడు వాటిని మీకు ఎవరు చెప్పి ఉంటారు, లేకపోతే మీరు ధ్యానంలో తెలుసుకుని ఉండి ఉంటారు, తెలుసుకోలేని వారు కూడా ఉండి ఉంటారు, ఆ ప్రశ్నను ప్రశ్నగానే మిగుల్చుకున్న వారు కూడా ఉండి ఉంటారు. కొంతమంది కనీసం ఒక్కరికైనా ఈ ప్రశ్నలో ఒక సమాధానం దొరుకుతుందేమోనని నాకు వచ్చిన ప్రశ్నను ఒక సమాధానముగా దేవుడు నాకు చూపించినది తన దైవజనుల ద్వారా, వాక్యము ద్వారా, అలాగే ఇంకా కొన్ని కొన్ని మార్గాల ద్వారా నాకు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలియజేశారు. అవి తెలుసుకున్నప్పుడు ఆధ్యాత్మికంగా నా యొక్క హృదయం ఎంతో సంతోషించింది. ఇంకా బైబిల్ని చదవడానికి బైబిల్ మీద ఎంతో ఆసక్తి పుట్టింది. అటువంటి ప్రశ్నలను కొన్ని ఒక సిరీస్ ఆఫ్ లిస్టుగా నేను తయారు చేయాలని, ఎంతోమందికి ఆశీర్వాదకరముగా మార్చాలని నేను ఆశపడుతూ ఉండగా, అందులో నాకు ఒక ప్రశ్న నన్ను ఎంతగానో నన్ను హాంట్ చేస్తూ వచ్చింది. నేను బైబిల్ని ధ్యానిస్తున్నప్పుడు ఒక హిందూ సోదరుడు నా దగ్గరికి వచ్చి, మీ బైబిల్లో నరబలి ఉంది కదా అని నాతో మాట్లాడారు. నాతో మాట్లాడేటప్పుడు అసలు నరబలి ఉన్నది అన్న సంగతి కూడా నాకు అప్పుడు తెలియదు. అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను. ఆ నరబలి ఏంటి, అసలు బైబిల్లో నరబలి ఎక్కడ ఉంది అని అనుకున్నప్పుడు అతను రిఫరెన్స్ సహా చూపించాడు. న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయంలో యెఫ్తా అనే ఒక ఒక రాజు తన కుమార్తెను బలిగా ఇచ్చాడు కదా అని నేను నాకు చెప్పినప్పుడు, అప్పటికి కనీసం నేను ఆ యొక్క యెఫ్తా అంటే ఎవరో కూడా నాకు తెలియదు, అలాగే తన కుమార్తె నాకు తెలియదు, అలాగే అసలు ఆ నరబలి ఏంటో కనీసం ఆ స్టోరీ ఏంటో నాకు తెలియదు. ఎందుకంటే నేను ఇంకా బైబిల్ని పూర్తిగా ధ్యానించలేదు. బైబిల్ని పూర్తిగా ధ్యానించాలని నేను కంకణం కట్టుకొని ఆ తర్వాత నేను ఒక సంవత్సరంలో బైబిల్ని కంప్లీట్ చేయాలని తెలియడానికి నాకు మొట్టమొదటి కారణంగా ఈ ప్రశ్న ఎదురైంది. ఈ ప్రశ్నను పట్టుకొని నేను బైబిల్ని మొదటి నుండి చివరి వరకు సంవత్సరంలో కంప్లీట్ చేయాలని నేను ఆశపడ్డాను. కాబట్టి ఆ ప్రశ్నను కూడా నాకు ఆ బైబిల్ కంప్లీట్ చేసే సమయంలో వచ్చింది. కొంతమంది పాస్టర్స్ అలాగే కొంతమంది దైవజనులు చాలా రకాలుగా నాకు ఆ యొక్క డౌట్ని క్లియర్ చేశారు. వారు చెప్పినటువంటి రిఫరెన్స్లు పట్టుకొని నేను కూడా బైబిల్ని ధ్యానం చేస్తూ అలాగే అవి అలాగ ఉన్నాయో లేదో అని చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు నాకు చాలా విషయాలు అర్థమయ్యాయి. అందులో మొట్టమొదటిగా యెఫ్తా.